నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. వసంత పంచమి ప్రత్యేకించి ఆ రోజున విధిగా మనందరం చేయవలసినవి ఏమిటి, వసంత పంచమి విశిష్టత ఏంటి, అలాగే ఆ రోజున వివిధ క్రతువులు చేయాలంటే యాగాలు కానీ దానాలు కానీ చేయాలని అంటారు, ఏవి చేస్తే మంచిది? ప్రత్యేకించి వసంత పంచమి అనగానే సరస్వతీదేవి ఆరాధన, దాంతోపాటుగా అక్షరాభ్యాసాలు కూడా చూస్తూ ఉంటాము. ఇలా ఏ సమయంలో చేయిస్తే మంచిది, పూర్తిగా ఆ రోజు విశిష్టత తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ PradeepJoshi గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
వసంత పంచమి ఎన్నవ తారీఖు అనేది ఒక చిన్న సందేహం గురువుగారు. రెండవ తారీఖు మూడవ తారీఖు అనేది మొదటిది. అసలు వసంత పంచమి విశిష్టత వీటి గురించి వివరించండి ముందుగా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాఢ్యాంధకారాపహాం హస్తైస్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీమాత్రే నమః. వసంత పంచమి ఈ సమస్త సృష్టిలో జ్ఞానమును ప్రసాదించడానికి స్వయంగా ప్రకటించినటువంటి మహాశక్తి సరస్వతి అమ్మవారు. ఆ అమ్మవారిని రాజశ్యామల అంటారు. ఆ అమ్మవారి యొక్క అంశీ సంభూతమే మాతంగి అమ్మవారు. మతంగ మహామునికి పుత్రికగా జన్మించింది కాబట్టి ఆమెనే మాతంగి అంటారు. మహాశక్తి. చాలా మంది సరస్వతి అని అంటే కేవలం అమ్మవారు వీణ వాయిస్తుంది, చాలా సాఫ్ట్ అనుకుంటారు. దేవి సప్తశతిలో చెప్తారు అమ్మవారి శక్తి ఏంటంటే, ఘంటాశూలహలా నిశంక ముసలే చక్రం ధనుస్సాయకం అస్తాబ్జైర్దదతీం ఘనాంత విలస శీతాంశు తుల్య ప్రభాం గౌరీ దేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతామహాం పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాది దైత్యార్దినీం. శుంభ నిశుంభులను చంపినది సరస్వతి అమ్మవారు, సరస్వతి శక్తి. త్రిశక్తుల్లో శుంభ నిశుంభులను సంహరించింది సరస్వతి అమ్మ. సరస్వతీదేవి అమ్మవారు కూడా మహారాజ్ఞియే. ఆమె కూడా యుద్ధ శక్తి నైపుణ్యతం కలిగినటువంటి మంత్రిణీదేవి అమ్మవారు, రాజశ్యామల దేవి అమ్మవారు, ఆమెనే ప్రధానమంత్రి. కాబట్టి రాజశ్యామలాదేవి అనుగ్రహం పొందాలి అన్నా, రాజసిద్ధి కావాలి అన్నా, ఏది కావాలన్నా సరస్వతిదేవి అనుగ్రహం కావాలి. జ్ఞానసిద్ధికి, రాజసిద్ధికి, ఆకర్షణ యోగ సిద్ధికి, మన జీవన విధానం నడవడానికి అన్నిటికి కూడా కావలసింది రాజశ్యామల అమ్మవారు.
అమ్మవారు.
అందుకే ఈ వసంత పంచమి శ్రేష్టమైంది.
హ్మ్.
సంవత్సరములో మూడు ముహూర్తాలు ఉంటాయి, చాలా శ్రేష్టమైన ముహూర్తాలు.
హుహు. ఏమిటేంటండి?
వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి.
హ్మ్. ఆహా!
ధనత్రయోదశి పెళ్ళిళ్ళు పనికిరావు మళ్ళీ, ఓన్లీ ఈ రెండు రోజులే.
హ్మ్.
అంటే అన్ని శుభకార్యాలన్నిటికీ వసంత పంచమి, అక్షయ తృతీయ, ఇవి రెండు సమస్త శుభకార్యాలకు, యజ్ఞ యాగాదులకు, తపస్సులకు, హోమాలకు అన్నిటికీ ఈ రెండు.
ఈ రెండు రోజులు మంచి రోజు అండి. హ్మ్.
కేవలం ధన ఆకర్షణ చేసుకోవడానికి మాత్రమే ధనత్రయోదశి.
హ్మ్.
ఆ రోజు మనీ తప్ప ఇంకేం లేదు అక్కడ.
<chuckles>
క్రియాశక్తి, ఇచ్ఛాశక్తి, త్రిశక్తి సంయుతి ధనత్రయోదశి.
హ్మ్.
అందులోపల ఈ వసంత పంచమి రోజు ఏం చేయాలి అంటే రాజశ్యామల యాగం చేయాలి.
ఓహ్!
శక్తి ఉన్న ప్రతి ఒక్కరు రాజశ్యామల యాగం చేయాలి.
హుహు.
ఇది ఏంటంటే కనుక నీకు నిజంగా యోగం లేదనుకో, ఇది విన్న వెంటనే ఈయన ఏదో ప్రోగ్రామ్ వేసుకున్నాడు రా, ఈసారి డబ్బులు సంపాదిద్దాం అన్న ఆలోచన వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
చెప్తున్నా, ఎందుకోసమంటే నీకు చెయ్యొద్దు కాబట్టి నీకు నెగిటివ్ ఉంటుంది.
ఆ! ఎందుకు అని అనిపిస్తుంది. హ్మ్.
అదృష్టం ఉందనుకోండి, నీ దగ్గర రూపాయి లేకపోయినా వచ్చి కూర్చొని యాగం చేద్దాం అన్న ఆలోచన వచ్చి అక్కడ కూర్చుంటావు. ఎందుకోసమంటే ఇప్పుడు యాగం చేసేటప్పుడు నువ్వు యజ్ఞం వేయాలంటే నేను డబ్బులు అడుగుతాను, కానీ పక్కన కూర్చొని నువ్వు సేవ చేస్తా అంటే నేను డబ్బులు అడగ కదా.
<chuckles> హ్మ్.
కాబట్టి ఆ ఆలోచన అందరికీ రాదు.
హ్మ్.
రాజశ్యామల యాగం చేస్తే అదృష్టం.
ఆ రోజు.
వసంత సంవత్సరానికి ఒకటే ఒక్క రోజు ఉంటుంది రాజశ్యామల యాగం ముహూర్తం.
హుహు.
ఈ రోజు చేయాలి, మిగతా రోజులు చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే ఈ రోజుకున్నంత శక్తి, ముహూర్త శక్తి ఈ రోజు, ఈ రోజుకున్నంత శక్తి, ప్రకటిత శక్తి ఇంకొక రోజు ఉండదు.
హ్మ్. బలంగా ఉంటుందండి.
నేచర్లో శక్తి మారుతూ ఉంటుంది, ప్రకృతి మారుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడేంటి శిశిర ఋతువు. శిశిర ఋతువు చూస్తే మనం ఏం అర్థం చేసుకోవాలంటే వదిలేయాల్సినవి వదిలేయాలి, పట్టుకోవాల్సినవి పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏది వదలాలి ఏది పట్టుకోవాలి మనకు తెలియదు, అమ్మకు తెలుసు.
హ్మ్.
సో అది కనుక మనం ధ్యానం చేస్తే మన లోపల ఉండేటువంటి ఏదైతే ఎండిపోయిన ఆకులు ఏవైతే ఉన్నాయో అనవసరమైనవన్నీ అమ్మవారు తీసేస్తుంది, మళ్ళీ నిత్య నూతన చైతన్యాన్ని కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శిశిర ఋతువు ప్రకృతిలో ఎట్లా ఉంటాయి, చెట్లు పడిపోవు, ఆకులు మాత్రమే రాలుతాయి.
హ్మ్. రాలుతాయండి. అవును.
చెట్లలో శక్తి ఉంటుంది, చెట్లు చనిపోయినట్టుగా కనిపిస్తాయి, బోసిపోతాయి.
హ్మ్. హ్మ్.
కానీ జస్ట్ పదిహేను రోజులు ఆగితే మళ్ళీ వికసిస్తుంది.
చిగురిస్తాయి.
చైత్రమాసం వచ్చేసరికి మళ్ళీ అడవంతా పచ్చగా కనిపిస్తుంది.
హ్మ్.
అట్లా రాజశ్యామల అమ్మవారు నీ లోపల ఉండేటువంటి నెగిటివ్ను మొత్తం తీస్తుంది.
హ్మ్.
అందుకే వసంత పంచమి సంవత్సరంలో ఈ మూడు రోజులు యాగాలు చేయాల్సిందే. నీ జీవితంలో బాగుపడాలంటే ఏ ఆలోచన లేకుండా వెళ్ళిపోవాలి, చేయాలి అంతే.
హ్మ్. ఖచ్చితంగా చేయాలి.
మూడు యాగాలు ఎప్పుడు?
ఆహా! హ్మ్.
వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి.
ధనత్రయోదశి ఈ మూడు రోజులు.
ఈ మూడు రోజులు ఉపాసనా శక్తి సంపాదన జరిగేటువంటి సమయాలు.
హ్మ్.
అందుకే ఈ వసంత పంచమి అందరూ అక్షరాభ్యాసం చేస్తారు.
ఆ! చాలా మంది చూస్తామండి.
నా పిల్లలందరికీ అక్షరాభ్యాసాలు చేస్తారు.
సరస్వతి దేవి ఆలయాలు అయితే అసలు కిటకిటలాడతాయి.
భక్తులతోటి.
అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. చాలా అసలు చేయాల్సింది అక్షర అభ్యాసం ఏంటంటే ఏ పుణ్యమైతే నువ్వు సంపాదిస్తావో అది అక్షరం అవ్వాలి, అంటే నశించకూడదు. అక్షయ తృతీయ కూడా అంతే, అక్షయం నక్షయం అక్షయం, అక్షర అభ్యాసం నక్షరం అక్షరం.
క్షయం లేనిది.
సో ఇది అక్షర పంచమి, అది అక్షయ తృతీయ. అర్థమవుతుందా? సో నక్షరం అక్షరం, అక్షరాభ్యాసం చేయంటే ఏ ఏ ఉపాసన చేయడం వల్ల, ఏ జ్ఞానం సంపాదించుకోవడం వల్ల నీ జీవ జన్మ జన్మాంతరులకు నీకు జ్ఞానం వెళుతుందో, ఏదైతే నశించదో దాన్ని అక్షరము అంటారు. దాన్ని అభ్యాసం ఈరోజు చేయాలి. వాస్తవంగా మనిషి చనిపోయిన తర్వాత ఈ యొక్క పార్థివ శరీరము పోతుంది. పంచభూతాలు, పంచ తన్మాత్రములు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, ఇరవై తత్వాలు వెళ్ళిపోతాయి.
కలిసిపోతుంది.
మూడు తత్వాలు మాత్రం ఉంటాయి. మహత్వం అనేది ఉంటుంది. అందులోపల సూక్ష్మ శరీరము, కారణ శరీరము, జ్ఞాన శరీరం, ఈ మూడు శరీరాలు మాత్రమే ట్రావెల్ అవుతాయి. దేంతో? మహత్తుతో ట్రావెల్ అవుతుంది. దాన్ని ఆత్మ అంటారు. సో కారణ శరీరము అంటే అర్థమైంది, కర్మఫలాలని కూడా తీసుకున్నది కారణ శరీరము. సూక్ష్మ శరీరం అంటే జీవాత్మ, చైతన్యం, the soul. తర్వాత ఏంటి? జ్ఞాన శరీరం. నాలెడ్జ్ ఏం నువ్వు ఏం గెయిన్ చేసావు, ఏ జన్మలో ఏ నాలెడ్జ్ గెయిన్ చేసావు, మెమొరీస్, అవన్నీ కూడా ఇంకో శరీరం లోపల ట్రావెల్ చేస్తాయి. అవి మన కంటికి కనబడవు. సో నువ్వు ఈ ఈ జీవితంలో నువ్వు ఎంత సంపాదించుకున్నా, ఏం చేసుకున్నా అది ఈ ఇరవై ఇరవై తన్మాత్రములకు మాత్రమే.
చూడలేం.
ఏవి? పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ తన్మాత్రములు, పంచ భూతములు ఈ శరీరంలో ఉండేవి. అక్కడి వరకే నువ్వు అనుభవిస్తున్నాను అనుకుంటావు. ఈ శరీరం పోయినా ఇంకేం అనుభవిస్తావు? ఇప్పుడు ఉదాహరణకి నీకు అనస్థీషియా ఇచ్చారు, ఇక్కడ అనస్థీషియా ఇచ్చి ఇక్కడ వాత పెట్టారు, నొప్పి ఉంటుందా?
అంతే కదా, తెలీదు.
ఏముండదు. అంటే నువ్వు అనుభవిస్తున్నావా అంటే లేదు, నొప్పి అనుభవించట్లేదు. నోట్లో షుగర్ వేశారు, నాలుకకేం తెలియట్లా, స్వీటు అనుభవించట్లా. అంటే ఏది నువ్వు అనుభవించట్లా అంటే నీ లోపల ఉన్న తన్మాత్రములు పనిచేయట్లే. అంటే లోపల ఉండేటువంటి ఆత్మ కూడా ఏది అనుభవించట్లే, ఆత్మకేమీ లేదు.
చెయ్యట్లేదని.
ఉండేది ఒక్కటి మాత్రం ఉంటుంది ఆత్మకి, ఏంటి? జ్ఞానం.
జ్ఞానం.
అది మాత్రం పర్సీవ్ చేస్తుంది. అందుకే జ్ఞానశక్తి తర్వాత తపశ్శక్తి, ఇవన్నీ కూడా మనకి తప్పకుండా ఎన్ని జన్మలు ఎత్తినా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అవి మనం నిజంగా సంపాదించుకోవాలి. ఆ సంపాదించుకోవడానికి మనకి త్రీ హండ్రెడ్ డేస్ ఉన్నాయి, మూడు వందల రోజులు ఉన్నాయి. ఆ మూడు వందల రోజుల్లో అరవై రోజులు మాత్రం శక్తి సంపాదించుకోవడానికి ఉన్నాయి.
ఓ అందులో
ఆ అరవైలో మూడు రోజులు మాత్రం ఇవి ఏవి? వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి.
ధనత్రయోదశి.
మిగతా ఇరవై నాలుగు రోజులు ఏమిటంటే కనుక పర్వదినాలు. ఇంకా దాంట్లో వచ్చేటివి ఏంటంటే ఒక తొమ్మిది నవరాత్రులు వస్తాయి. ఏవైనా నవరాత్రులు, తొమ్మిది నవరాత్రులు. దాంట్లో ఇంకొకటి ఏంటంటే పర్వదినం మహాశివరాత్రి.
అంతే.
ముఖ్యమైనవి.
ఇక్కడ ఇంతకు మించి ఏం లేవు. అంటే అరవై రోజుల లోపల ఇక్కడికిక్కడికి పిఠాంపఠం అయిపోతుంది.
<chuckles>
మూడు వందల రోజులు మీ యొక్క సంసార జీవితంలో కింద మీద పడి కొట్టుకోండి, ఏమన్నా చేయండి. అరవై రోజులు ఉపాసన చేయండి.
ముఖ్యమైన రోజులు మాత్రం.
ఆ అరవై రోజులు చేయలేరు, కనీసం ఈ మూడు రోజులైనా యాగం చేయండి. అందుకే అక్షరాభ్యాసం అంటే చాలామంది ఏమనుకుంటారంటే మా చింటి చంటి పిల్లాడికే చేయాలనుకుంటారు. నో చంటి పిల్లాడు, ప్రతి ఒక్కరూ ఆ రోజు అక్షరాభ్యాసం చేయాల్సిందే. మీ కౌంటర్ల మీద, మీ ఆఫీస్ కౌంటర్ల మీద కూర్చోవాలి.
అవునా అండి?
మీరేమన్నా శ్రీ మహాసరస్వతి నమః అని ఒక పదకొండు సార్లు రాయాలి, శ్రీమాత్రే నమః అని ఒక పదకొండు సార్లు రాయాలి. ప్రతి ఒక్కరూ రాయాలి, ప్రతి ఒక్కరూ దైవ దర్శనం చేయాలి.
చిన్న పెద్ద ఎవరైనా సరే.
మనం అందరం పిల్లలమే అమ్మవారి దగ్గర.
నిజమే.
మనం ఏం పెద్ద తెలివైన వాళ్ళు అనుకుంటున్నామా?
<laughs>
ఏం తెలివితేటలు ఏమి పని చేయవు మనకి అమ్మవారి అనుగ్రహం లేకపోతే.
ఆవిడ ముందు. <chuckles>
కాబట్టి ప్రతి సంవత్సరము మనకు అక్షరాభ్యాసం మనకు మనం చేయాల్సిందే. ఏదో చిన్నప్పుడు మనకు తెలియదు కాబట్టి అమ్మ నాన్న కూర్చోబెట్టి ఆ ఈ రాపిస్తారు, అది వరకు ఓకే, అది బిగినింగ్. కానీ కట్టె కాలేంత వరకు, ఏది చిట్ట చివరి శ్వాస వరకు అభ్యాసం చేస్తూనే ఉండాలి. అదే వసంత పంచమి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే వసంత పంచమి శక్తి సంపాతం రోజు.
ఓ అంటే
అంటే యూనివర్సల్ ఎనర్జీ శ్రీ విద్య ఉపాసకులకు ఒక శక్తి ఇస్తుంది. ఈ మూడు రోజుల్లో మేము అమ్మవారి శ్రీ విద్య ఉపాసకులం కాబట్టి చెప్తున్నాను, శక్తి సంపాతం ఉంటుంది ఆ రోజు.
ఆహా.
ఆ రోజు నేను అందరికీ ఫ్రీగా చేసేది ఒకటి ఉంటుంది.
ఏం చేస్తారు?
ఏమిటంటే మీరు ఎవరైనా ఏదైనా కష్టం ఉంటే ఈ మూడు వస్తువులు తెచ్చుకోండి. ఒకటి శత్రుబాధ, రుణబాధ, భూములు అమ్ముడు పోవట్లేదు, ఎవడో మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఏదో జరుగుతూ ఉంది అన్నప్పుడు తెల్ల ఆవాలు తెచ్చుకోండి. ఓకే, లవంగాలు తెచ్చుకోండి. దేనికోసం అంటే మీకు జ్ఞాపక శక్తి లేదు, ఆరోగ్యం అస్సలు బాగాలేదు, తెలివితేటలు పిల్లలకు రావట్లేదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ముందుకెళ్ళట్లేదు, లవంగాలు తెచ్చుకోండి. తీవ్రమైనటువంటి శారీరక దుఃఖాలు, కడుపు బాగాలేకపోవడము, జాయింట్ పెయిన్స్ ఉండడము, ఏవైనా ఇబ్బందులు ఉంటే, తీవ్రమైన రోగాలు ఏమైనా ఉంటే ఇంత బెల్లం తెచ్చుకోండి. ఆ రోజు అందరికీ కూర్చోబెట్టి నేను ఒక మంత్రం శక్తిని శక్తిపాతం చేసి అందరికీ చెప్తాను. వాళ్ళ చేతిలో పట్టుకొని ఒక మంత్రం వాళ్ళు చదువుకొని చేస్తే నేను శక్తిపాతం ఇస్తాను. ఆ ప్రసాదం దగ్గర పెట్టుకుంటే వాళ్ళకి ఏమేం చేయాలో చెప్తాను, వాటితో ఏమేం చేయాలో చెప్తాను. అది కూడా ఇప్పుడే చెప్తే ఎవరు రారు కాబట్టి అందుకోసం అంటే నేను చెప్పానంటే ఎవడో కాపీ పేస్ట్ చేస్తాడు.
<laughs>
సో ఆ శక్తిపాతం చేసి ఆ పీఠం దగ్గరనే శక్తిపాతం చేసి ఇస్తాను.
పీఠం దగ్గరండి, నిజామాబాద్ పీఠం దగ్గర.
అదంతా అందరికీ ఫ్రీనే. అండ్ అక్షరాభ్యాసము నా చేతితోటి అందరికీ రాపిస్తాను.
ఓ
ముఖ్యంగా ఫస్ట్ చంటి పిల్లలకి ఎవరికైతే ఉంటుందో, ఎందుకోసం అంటే గురువు గురువుగా ఇంత జ్ఞానం సంపాదించి పది మందికి జ్ఞానం ఇవ్వాల్సిందే. సో ఆ జ్ఞానం ఇవ్వడానికి మీ అందరు మీ పిల్లలందరికీ రాపిస్తాను. శ్యామలా దండకం అందరికీ ఫ్రీగా ఇస్తాను. పలకా బలపం కూడా నేనే ఫ్రీగా ఇస్తాను.
కాకపోతే మీరు ఆ అక్షరాభ్యాసానికి సంబంధించి పూజలో పాల్గొనాలంటే మా శ్రీచక్ర పీఠానికి ఏదైనా డొనేషన్ చేయాలి. ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు డొనేషన్ చేసి మీకు స్ఫటికలింగము లేదంటే మాతంగి మాల, ఈరోజు తప్పకుండా స్ఫటికమాల ధరించాలి.
ఆహా.
మాతంగి మాల డొనేషన్ ఇవ్వడము, ఆ మీ డొనేషన్ తగ్గట్టుగానే మీకు ఒక ప్రోడక్ట్ ఇస్తాం. సో అక్షరాభ్యాసం ఫ్రీనే, వాస్తవంగా ఫ్రీనే అక్షరాభ్యాసం.
ఫ్రీగా.
కాకపోతే మీరు ఏదైనా ఒకటి కొనుక్కోవాలి, వస్తువు ఏదైనా కొనుక్కుంటే మేము అందరికి భోజనాలు పెట్టాలి కదా. సో అందరికీ భోజనాలు పెట్టాలి, ఇంత కార్యక్రమం చేయాలి కాబట్టి గుడి కట్టాలి కాబట్టి మీరు రండి, అక్షరాభ్యాసం చేసుకోండి. చాలామంది అక్షరాభ్యాసం చేసి బయట ఎక్కడనో వెళ్ళి తింటారు, ఎక్కడ పడితే అక్కడ తింటారు. వాళ్ళు వంటలు స్నానం చేసి వండారో లేకపోతే ఎట్లెట్లా వండారో తెలీదు.
ఎలా?
కాబట్టి అక్షరాభ్యాసము పవిత్రంగా చే స్నానం చేసి చేసుకున్నాక అమ్మవారికి నైవేద్యం పెట్టిన ప్రసాదమే భోజనం చేయండి. అమ్మవారి దగ్గర కూర్చోండి. ఆ రోజు నేను అందరికీ శ్యామల దండకం చెప్తాను, మీరందరూ శ్యామల దండకం అనండి, నాతో కలిసి లలితా సహస్రనామ పారాయణం చేయండి. ఇది ఒక సెలబ్రేషన్, ఒక పండగ.
నిజం.
ఏదో వెళ్ళి అట్లా వెళ్ళిపోయి దండం పెట్టేసి హడావిడిగా దండం పెడుతుంటే ఒకడు పట్టుకుని గట్ గట్టిగా లాగి చలో నడు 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 ఇంత రష్ ఉంది నడు.
వచ్చేయడం అని కాదు.
మా టెంపుల్లో అట్లా ఉండదు, no rush, no lines, nothing. ప్రశాంతంగా అందరు వెళ్ళండి, అమ్మవారి దర్శనం చేసుకోండి, ధ్యానం చేసుకోండి. ఎవరికి ఎవరు ఇబ్బంది పెట్టుకోవద్దు, చక్కగా కూర్చోండి. సాయంత్రం పూట ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు యాగము, అక్షరాభ్యాసాలు కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి.
జరుగుతా.
రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ శక్తి సంపాత మీద నేను చేయించిస్తాను. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు లలితా సహస్రనామము, శ్యామల దండకం ఉంటుంది. ఎనిమిది గంటలకు అందరూ వెళ్ళిపోండి ఇంకా ఇంటికి. అందరికీ అమ్మవారి ఫోటోలు ఇస్తాను, అమ్మవారి ఫోటోలు, మూల బీజాక్షర మంత్రము, అందరికీ ఫోటోలు ఫ్రీగా ఇస్తాను వచ్చిన అందరికీ.
అందరికి ఇస్తారు.
తీసుకొని వెళ్ళండి, హ్యాపీగా ఉండండి.
మొత్తం మీద రెండో తారీఖు అండి, మూడో తారీఖు?
ఫిబ్రవరి రెండు, మూడో తారీఖు డౌటే లేదు.
రెండు, ఇది మాత్రం అసలు అవకాశం లేదు. రెండవ తారీఖు.
ఫిబ్రవరి రెండో తారీఖు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఆ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు రెండు గంటల వరకు కంటిన్యూ యాగం జరుగుతూ ఉంటుంది. భోజనం తర్వాత, భోజనాల తర్వాత లలితా సహస్రం, విష్ణు సహస్రం
చక్కగా ఆ రోజంతా అమ్మవారి సన్నిధిలో గడపచ్చు.
ఉండాలి, అంతే. సేవ చేయాలి, అందరు రావాలి, సేవ చేయాలి.
ఏదో ఒక రకంగా.
సేవ చేసే ఉద్దేశం ఉంటేనే రండి. మాకెవరో ఏదో చేస్తారు, మేము డబ్బులు కట్టాం కదా అని అంటే మాత్రం రావు. డబ్బులు మీరు ఎవరికి కట్టారు? అమ్మవారికి కట్టారు. సో మీరు అమ్మవారికి సేవ చేయాలి, అహంకారం ఉండకూడదు. అహంకారం ఉన్న వాళ్ళకి మా మా దేవస్థానం లోపలికి అలో లేదు, రావద్దు. శరణాగతి ఉండాలి, ప్రేమ ప్రేమతోటి రావాలి.
అమ్మవారి దగ్గర
అమ్మ సేవ చేయాలి, చేస్తా అండి, నేను చెప్పాను అది తీసి ఇక్కడ పెట్టు అంటే పెట్టాలి అంతే. గురువుగారు చెప్పారంటే పెట్టాలి.
ఎవరైనా కూడా
నేను డబ్బులు కట్టాను, నేను ఎందుకు పెట్టుకుంటాను, నేను ఎందుకు కట్టలు తెచ్చుకుంటాను, నేను డబ్బులు కట్టాను. ఒకళ్ళు ఇట్లనే అన్నాడు, డబ్బులు కట్టాను డబ్బులు కట్టాను మూడు సార్లు అన్నాడు. అరే ఇట్లా డబ్బులు తీసుకురా వాడికి ఇచ్చేసి అని చెప్పి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపో అని చెప్పి. ఆ అహంకారం పనిచేయదు. ఇప్పుడు దేవస్థానం చేస్తున్నావు అంటే నీకు నువ్వుగా సేవ చేసుకోవాలి.
అమ్మవారి దగ్గర ఉండాలి.
అక్కడ సేవా దృక్పథం ఉండాలి, సేవా భావన ఉండాలి. ఉంటేనే అమ్మ అనుగ్రహిస్తుంది. అహంకారం వస్తే తన్ని బయటకు నెట్టేస్తుంది అమ్మవారు, అంతే.
చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మతో.
నా.